రెండు తెలుగు రాష్ట్రాల్లో రోడ్లపై ఎవరైనా మతిస్థిమితం లేని వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అంబులెన్స్ కు శనివారం తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఈ కార్యక్రమ నిర్వాహకుడైన రామకృష్ణమరాజును అభినందించారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి గాను ప్రతి ఒక్కరూ సహకరించి తమ వంతుగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. మనోబంధు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు రామకృష్ణమరాజు మాట్లాడుతూ మానసిక స్థితి లేని వారు ఎక్కడ కనిపించినా తమకు సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. శనివారం తిరుపతి ఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇప్పటికీ 250 మంది మానసిక రోగులైన వారిని ఆరోగ్యవంతులుగా మార్చి వారి కుటుంబాల చెంతకు చేర్చామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మనోబంధు ఫౌండేషన్ సభ్యులు ఆర్బీఐ అంజయ్య, జర్నలిస్ట్ అరవ జైపాల్, కవి రచయిత గోవిందు, న్యాయవాది సుబ్రహ్మణ్యం, ప్రజా నాయకుడు డిఎంసి భాస్కర్, దామినేటి కేశవులు, నాగేంద్రలు పాల్గొన్నారు.
మతిస్థిమితం లేనటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక మంది తిరుపతిలో తిరుగాడుతున్నారు. బట్టలు లేకుండా, శుభ్రత లేకుండా, మురికి నీళ్లు తాగుతూ, హోటళ్ళ ముందు పుచ్చిపోయినటువంటి చెడిపోయినటువంటి ఆహారాన్ని తింటూ మాటలు లేనటువంటి వాళ్ళందరినీ కూడా మనోబంధు ఫౌండేషన్ హక్కును చేర్చుకొని వారిని కూడా మనుషులుగా తీర్చిదిద్దడానికి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం రెండు తెలుగు రాష్ట్రాల్లో చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తిరుపతిలో కూడా అట్లాంటి వాళ్ళను గుర్తించి మనకు సమీపాన ఉన్నటువంటి కడప మతిస్థిమితం లేనటువంటి వైద్యశాల బ్రహ్మాండంగా ఒకటి ఉంది. మరి అక్కడ అడ్మిట్ చేయడం, అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ మనోబంధు అంబులెన్స్ని మరి తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు సుబ్బరాయుడు గారు ప్రారంభించడం శుభపరిణామంగా తెలియజేస్తూ, తిరుపతి నగరంలో ఉన్న ప్రజాసేవకులు కానివ్వండి, సోషల్ యాక్టివిస్టులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇట్లాంటి వాళ్ళని ఈ మనోబంధుకు అప్పచెప్పాల్సిందిగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున కోరుతాం.
మనోబంధు ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా మానసిక వ్యాధితో బాధపడుతూ రోడ్ల మీద తిరుగుతున్నటువంటి అనాథల్ని మేము పికప్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి వాళ్ళు రికవర్ అయిన తర్వాత వాళ్ళ అడ్రస్ చెప్పగలిగితే వాళ్ళ ఇళ్ళకి చేర్చడం జరుగుతుంది. ఇది మేము గత 3 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. సుమారుగా 200 మందిని అప్పుడు మేము బాగు చేయటం జరిగింది. ఈ రాయలసీమ డ్రైవ్లో భాగంగా అనంతపూరు, కడప చేయటం జరిగింది. అక్కడ ఒక 15 మందిని కడప హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు తిరుపతిలో కొంతమందిని పికప్ చేసి కడప తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. ఎక్కడ ఎవరు కనిపించినా కూడా మాకు తెలియజేస్తే మేము వాళ్ళని పికప్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేసి వారికి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది.